నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు నేను ఎలాంటి ప్రశ్నలు వేయట్లేదు. మీకు నచ్చింది, మీకు తోచింది, మీరు అనుకుంది మీ ఇష్ట ప్రకారం కమెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఆ స్వేచ్ఛ కూడా ఇచ్చేస్తున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే చాలా ఆసక్తికరమైన అంశం. తొందరలో వైసీపీలో ఒక వికెట్ డౌన్ కాబోతుందట. ఇందుట్లో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అంశం ఏముంది? రొటీన్ రొట్టకొట్టుడే కదా అనుకోవచ్చు. అందుట్లోనే అసలు కిక్ అంతా ఉంది, అసలు మజా అంతా ఉంది. వికెట్ పట్టం అంటే అలా ఇలా పట్టం కాదు, ఏదో పక్క పార్టీలోకి వెళ్ళటం కాదు. ఒక మాజీ మంత్రి ఏకంగా రాజకీయాల నుంచే వైదొలగబోతున్నారట. రాజకీయాలకే గుడ్ బై చెప్పబోతున్నారట. మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ లాగా తిరిగి ఏ దేశం నుంచి అయితే వచ్చారో ఆ దేశానికి కూడా వెళ్ళిపోబోతున్నారట. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డిని కూడా కలిసి అప్పగింతలు చెప్పేసి టాటా బై బై, ఇక చాలు దొర, సెలవు దొర అనేటటువంటి రేంజ్లో గుడ్ బై కూడా చెప్పేసినట్టు, వెళ్ళిపోతున్నాన సమాచారం ఇచ్చేసినట్టు కూడా ఒక టాక్, ఒక కథనం, ఒక అంశం అయితే తాజాగా తెలుస్తోంది. అయితే ఇక్కడితో కథంతా మామూలుగానే ఉంటుంది. అసలు విషయం ఏంటంటే, ఇది గనక జరిగినట్లయితే ఈ మాజీ ప్రజాప్రతినిధి లేదా ఈ మాజీ మంత్రి గనక రాజకీయాలకు గుడ్ బై చెప్పినట్టయితే రెడ్ బుక్లో ఒక పేజ్ వేస్ట్ అయిపోయినట్టే, రెడ్ బుక్లో ఒక పేజ్ చిరిగిపోయినట్టే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నేతలు, తెలుగు తమ్ముళ్ళు పెద్ద ఎత్తున కామెంట్లు పెడుతున్నారు. ఇదే నిజమైతే అన్నా ఇక మన రెడ్ బుక్లో ఒక పేజ్ చిరిగిపోయినట్టే అన్నా, వేస్ట్ అయిపోయినట్టే అన్నా అని చెప్పేసి అయితే కామెంట్లు పెడుతున్నారు. సో మరి ఆ ప్రజాప్రతినిధికి రెడ్ బుక్కి సంబంధం ఏంటి, ఎవరు వారు, ఏంటా కథ, ఏం జరిగిందనేది కూడా నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు పాయింట్ చెప్పాలంటే ఆ ప్రజాప్రతినిధి ఎవరో కాదండి, మాజీ మంత్రి, చిలకలూరిపేట మాజీ శాసనసభ్యురాలు vidadala rajini. ఎస్, ఇంతకుముందు నేను చెప్పినటువంటి అంశాలు, ఈ స్టోరీ మొత్తం విడదల రజనిదే. ఆవిడ రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నారట. పార్టీ మారటం కాదు, ఏకంగా రాజకీయాలకే గుడ్ బై చెప్తున్నారని, బ్యాక్ టు పెవిలియన్ లాగా తిరిగి అమెరికాకు వెళ్ళిపోతున్నారని, పూర్వాశ్రమంలో తాము చేసినటువంటి బిజినెస్లు, కార్యక్రమాలు మళ్ళీ తిరిగి మొదలు పెట్టబోతున్నారని చెప్పేసి అయితే ఒక వార్త, ఒక కథనం, ఒక సమాచారం అయితే మాకు తెలిసింది. అసలు ఎక్కడ మొదలైంది అనేది ఫస్ట్ మనం చూసినట్టయితే ఈ కథ పూర్తిగా అర్థమవుతుంది. vidadala rajini కుటుంబం అంటే vidadala rajini భర్త కుమారస్వామికి పెళ్లికి పూర్వమే అమెరికాలో కొన్ని బిజినెస్లు ఉన్నాయి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయట. vidadala rajini కూడా ఆ కంపెనీలో పనిచేస్తారట.
ఆ క్రమంలోనే భర్త కుమారస్వామితోటి ఈవిడికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త కొన్నాళ్లకు స్నేహంగా, ప్రేమగా, పెళ్లిగా మారిపోయింది చకచక. పెళ్లి తర్వాత కూడా ఆవిడ ఆ కంపెనీ బాధ్యతలు అమెరికాలో ఉండి కూడా చూసుకున్నారట. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కొన్నాళ్ల క్రితం vidadala rajini భర్తలో రాజకీయాల పట్ల ఆసక్తి పెరిగిందట. అలా పెరగటం పెరగటం ఆ ఆసక్తిని భార్య దగ్గర వ్యక్తం చేయటం, నాకు కూడా రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి ఆవిడ కూడా చెప్పటం, మొత్తానికి మనం తిరిగి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయి రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొందాం, రాజకీయాల్లోకి ప్రవేశిద్దాం అని చెప్పేసి ఒక డెసిషన్ తీసుకోవడం అయితే చక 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 జరిగిపోయాట. సరే, ఇటు కంపెనీలు అటు రాజకీయాలు రెండు పడవల మీద కాళ్ళు పెట్టడం కరెక్ట్ కాదు, ఒకదాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే బెటరు. పైగా రాజకీయాలంటే చాలా డబ్బుతో కూడుకున్నటువంటి వ్యవహారం, మనం చాలా తొందరగా ఎదగాలనుకుంటున్నాం కాబట్టి డబ్బు కూడా చాలా అవసరం అవుతుంది అని చెప్పేసి మొత్తానికి భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుని ఉన్న కంపెనీని కూడా అమ్మేసి, ఇదిగో స్క్రీన్ మీద చూపిస్తున్నాను ఇదే, ఈ కంపెనీని అమ్మేసి దాదాపు ఆరు వందల పైచులకు కోట్లకి ఈ కంపెనీని అమ్మారన్నట్టుగా ఒక సమాచారం అయితే ఉంది. అమ్మేసి ఆ డబ్బు మూట కట్టుకొని మొత్తానికి ఆంధ్రప్రదేశ్ వచ్చి పడ్డారు. ఇక ఆంధ్రప్రదేశ్ వచ్చి పడిన తర్వాత ఫస్ట్లో ఏదో చారిటీలు అని చెప్పేసి మొదలుపెట్టేసి రాజకీయ ఆసక్తిని బయటపెట్టుకున్నారు. vidadala rajini భర్త ఆవిడ్ని రాజకీయాల్లోకి తీసుకురావడం వెనక చాలా కీలక పాత్ర పోషించారని, ముందుగా వైసీపీతోనే మాట్లాడారని, అది కుదరకపోవడంతో పత్తిపాటి పుల్లారావు కంట్లో పడ్డారని, అక్కడి నుంచి ఆయన తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం, ఆ తర్వాత కథంతా మనకు తెలిసిందే. నేను సైబరాబాదులో మీరు నాటిన మొక్కని అని చెప్పేసి ఆవిడ గర్వంగా ప్రకటించుకోవటం, ఇప్పటికీ అదే వీడియో క్లిప్ని ఎప్పుడు రజని విమర్శించాలన్నా సరే తెలుగుదేశం పార్టీ వాడుతూ ఉంటాం మనకంతా తెలిసిందే. సరే, అక్కడ వర్కౌట్ కాదు అనుకున్న తర్వాత మొత్తానికి మళ్ళీ ఈసారి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డితోనే, విజయసాయిరెడ్డి వీళ్ళ వల్ల కాదని చెప్పేసి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డితోనే మాట్లాడుకోవటం, మరి ఆయన వీళ్ళకేం హామీ ఇచ్చారు, వీళ్ళు ఆయనకేం హామీ ఇచ్చారు, మొత్తానికి పెద్ద పెద్ద హామీలు తీసుకొని అలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో vidadala rajini చిలకలూరిపేట స్థానాన్ని టికెట్ తీసుకుంది. తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి వేవులో ఆ గాలిలో ఎదురు లేకుండా గెలిచేసింది. ఇక్కడ కూడా ఆయనదొక క్యాస్ట్, ఈవిడదొక క్యాస్ట్ కాబట్టి కొంత క్యాస్ట్ పోలరైజేషన్, క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా చాలా అద్భుతంగా పనిచేశాయని కూడా చెప్పుకుంటారు. సో మొత్తానికి అనుకున్న కార్యం జరిగిపోయింది. జరిగిన దగ్గర నుంచి ఆవిడ ముందు తెర మీద కనిపిస్తున్నా వెనక మాత్రం అన్ని వ్యవహారాలు భర్త చక్కబెట్టేవాడని చెప్పేసి కూడా లోకల్ టాక్. ఆ క్రమంలోనే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ రావటం రెండేళ్ల తర్వాత ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి సాయంతో, లేదంటే అక్కడ పెద్దల సాయంతో ఆవిడికి మంత్రి పదవి రావటంలో మళ్ళీ భర్త గారు కూడా చక్రం తిప్పారని చెప్పేసి కూడా ఒక టాక్ అయితే ఉంది. సో అనుకున్నట్టుగా టికెట్ తెచ్చుకున్నారు, గెలిచారు, ఎమ్మెల్యే అయింది రజని. ఆ తర్వాత మళ్ళీ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. మంత్రి పదవి దక్కించుకోవడం అంటే ఆషామాషి మంత్రి పదవి కూడా కాదు, మళ్ళీ ఏకంగా ఆరోగ్య శాఖ మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చాలా కీలకమైన పోర్టుఫోలియో దక్కించుకుంది vidadala rajini.
ఈ ప్రస్థానంలో ఆవిడ అడుగులకు మడుగులొత్తుతున్నట్లుగా ఆవిడకు అండాదండగా నిలిచి మొత్తం చక్రం తిప్పింది ఆవిడ భర్త కుమారస్వామిగా చెప్తారు. సో ఆ క్రమంలోనే ఆ పీరియడ్ మొత్తం అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎన్నికలు రావటం, ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి మంత్రి, మంత్రి అయిన దగ్గర నుంచి ఎన్నికల వరకు ఇక రకరకాల కార్యక్రమాలు, రకరకాల అవినీతి ఆరోపణలు, రకరకాల దందాలు, రకరకాల అంశాలు ఇవన్నీ తెర మీదకు రావడంతో మళ్ళీ చిలకలూరిపేటలో అడుగు పెడితే ఈసారి రజని గెలవదు అని సర్వే రిపోర్ట్లు ఘోషిస్తున్నటువంటి క్రమంలో తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో, ఏది తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి గుంటూరు వెస్ట్లో రజనికి టికెట్ కన్ఫర్మ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. సరే, ఆ కూటమి ఎదురుగాలిలో, ఆ సునామీలో, ఆ ప్రభంజనంలో మొత్తానికి అందరూ ఓడిపోయారు. ఇక ఓడిపోయిన దగ్గర నుంచి కథ మరోలా ఉందట. చాలు, మొత్తానికి మనం అనుకున్న సాధించాం, ఇక మనం వెళ్ళిపోదాం, తిరిగి మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోదాం, మన కార్యక్రమాలు మన బిజినెస్లు చేసుకుందాం మనం, ఇక నాకు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ పోయింది చాలు అని చెప్పేసి భర్త రజనితో చెప్పాడని. ఇప్పుడే అలాగా, అప్పుడే పెడితే అలాగా, సమస్యలు ఏమన్నా వస్తాయేమో, ఈ దిగాం కదా పూర్తిగా ఉండాలి కానీ మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోతే అలాగని చెప్పేసి ఆవిడ మొదట్లో కొంత తటపటాయించినా చివరికి భర్త మొండి పట్టుతో ఉండడంతో ఆయన వెనకాలే నడవాలని చెప్పేసి అయితే మొత్తానికి రజని కూడా నిర్ణయించుకున్నారట. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఇక నేను పూర్తిగా రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను అనేటటువంటి మాట కూడా చెప్పి టాటా బై బై చెప్పినట్టుగైతే ఒక సమాచారం అయితే మాకు దొరికింది. ఇక్కడ ఇంకా లోతుగా తవ్వితే తెలిసినటువంటి కొన్ని విషయాలు ఏంటయ్యా అంటే, వీళ్ళు మొదట్లో కంపెనీని అమ్ముకొని వచ్చి ఆ డబ్బులతోటి ఇక్కడ రాజకీయాలు చేశారు కదా, ఆ తర్వాత మళ్ళీ వేరే కంపెనీ స్టార్ట్ చేశారట. సి త్రీ సిక్స్టీ అనేటటువంటి ఒక కంపెనీని స్టార్ట్ చేసి దాన్ని నడపడం అయితే ప్రారంభించారట. ఆ క్రమంలో ఇంకా లోతుగా పెడితే తెలుస్తున్న అంశం ఏంటంటే, ఈ సి త్రీ సిక్స్టీ తోటి అనేక కార్యక్రమాలు చేశారని. ఆవిడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, హెల్త్ మినిస్టర్. ఈ సి త్రీ సిక్స్టీ అందించేటటువంటి సేవల్లో హెల్త్ కేర్ కూడా ఉంది. ఇక్కడే అసలు సమస్య అంతా వస్తుంది. అంటే భార్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, భర్త కంపెనీ పెట్టాడు, ఆ కంపెనీ అందించే సేవల్లో కూడా వైద్య సేవలు హెల్త్ కేర్కి సంబంధించి ఉన్నాయంటే ఇక్కడ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రావట్లేదా? వస్తుంది కదా. ఇలాంటి ఆరోపణల వల్లే కదా జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ జైలు పాలైంది. ఆయన మంత్రివర్గంలో కూర్చొని తన కంపెనీకి తానే గనులు కేటాయించుకున్నాడు అనే ఆరోపణతోటి ఈడీ వచ్చి కేసు పెట్టి ఏకంగా జైలు పాలు చేసింది. ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయి తన బాబాయిని ముఖ్యమంత్రిగా చేసి ఆయన జైలు జీవితం గడిపొచ్చి ఆ తర్వాత మళ్ళీ బాధ్యతలు స్వీకరించారు. అది వేరే కథ. మరి అలాంటప్పుడు మంత్రిగా, అది కూడా వైద్యారోగ్య శాఖ మంత్రిగా భార్య ఉండి భర్తకు సంబంధించిన కంపెనీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తుందంటే ప్రభుత్వం ద్వారా ఎన్ని ఆర్డర్లు తీసుకున్నారు, ఎంత ప్రయోజనం పొందారు, ఏ రకంగా సొమ్ము చేసుకున్నారనేటువంటి అంశం తెర మీదకి రాదా?
రేపు కొత్త ప్రభుత్వం అంటే ప్ర ప్రస్తుతం వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఈ అంశంలో దృష్టి సారించదా? సారిస్తే కేసులు పెట్టాలి కదా. ఎస్, అంతేకాదు ఇదే ఈ సి త్రీ సిక్స్టీ అనేటటువంటి కంపెనీతోటి మరికొన్ని కార్యక్రమాలు కూడా చేశారండి. అందులో ప్రధానంగా తెలుస్తుంది ఏంటంటే మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికలు, తెలంగాణలో సార్వత్రిక ఎన్నికల్లో సిరిసిల్ల నియోజకవర్గానికి ఎలక్షనీరింగ్ కూడా చేశారట. ఎస్, ఇది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, దీని ద్వారా అద్భుతంగా ఎలక్షనీరింగ్ కూడా చేశారట. ఎలా? ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఆ సిరిసిల్లకు సంబంధించినటువంటి ఓటర్ లిస్టులు వీటన్నిటిని మదించి అందుట్లో ఓటర్ల జాబితా ఆధారంగా ఫోన్ నంబర్లు సేకరించి ఎవరెక్కడుంటారు, ఏంటి, what is what అనే వివరాలు తెలుసుకొని దాని ద్వారా టీఆర్ఎస్ పార్టీకి అనుకూలమైనటువంటి ఓటర్లు ఎవరు, ఎవరెక్కడున్నారు, వాళ్ళని ఎలా తీసుకురావాలి, ఎలా తమకు ఓటు వేయించాలనే దాని మీద అనేక సలహాలు, సూచనలు ఎలక్షనీరింగ్లో కూడా వాళ్ళు పాలు పంచుకున్నారట. కొన్ని వేల మందిని అలా వేరే ప్రాంతాల నుంచి వేరే ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళని తీసుకొచ్చి మరి టీఆర్ఎస్ పార్టీకి లేదా ప్రస్తుత డిఆర్ BRS పార్టీకి ఓటు వేయించడంలో కీలక పాత్ర పోషించిందట ఈ సదరు కంపెనీ. మరి ఇది నేరం కిందకి రాదా? ఇదే అంశం కదా డేటా చోరీ అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపించిన తెలుగుదేశం మీద బురద జల్లింది, IT grid అనే కంపెనీ మీద రైడ్ చేసింది, ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల డేటా మొత్తాన్ని తీసుకుపోయింది, హార్డ్ డిస్కులతో సహా లేపేసుకుపోయింది, ఆ కంపెనీ ఓనర్ మీద కేసు పెట్టింది. ఆ రోజు స్టీఫెన్ రవీందర్ అయితే లోకేష్ను లేదంటే చంద్రబాబునైనా అరెస్ట్ చేస్తానని చెప్పేసి పెద్ద ఎత్తున మాట్లాడింది, అరెస్ట్ కోసం ప్రయత్నాలు చేసింది. సరే, ఎన్నికల మూమెంట్ కాబట్టి అమ్మో ఏదైనా తేడా కొట్టుద్దాం అని చెప్పేసి కేసీఆర్ సర్కార్ అప్పుడు కొంచెం వెనకడుగు వేసి చల్లార్సిన బురద మొత్తం చల్లేసి ఇబ్బందులు పెట్టింది. మరి వాళ్ళు చేసింది అది అనుకుంటే మరి వీళ్ళు చేసింది ఏంటి? డేటా చోరీ అన్నారు, మరి వీళ్ళు కూడా అదే కదా, ఏఐ టెక్నాలజీ ఉపయోగించుకోవటం, మొత్తం ఓటర్ లిస్టులు మదింపు చేయటం, ఎవరెక్కడ ఉంటారో తెలుసుకోవటం, ఫోన్ నంబర్లు సేకరించటం, మిగతా వివరాలు సేకరించటం, రకరకాల ప్రలోభాల ద్వారా మొత్తానికి వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళకు అనుకూలంగా ఓట్లు వేయించటం. మరి దీన్నే ఏమంటారు? అంటే వైసీపీ BRS ఒకటే అనే సంకేతం స్పష్టంగా తెలుస్తోంది. సదరు మంత్రి రజని గారి భర్త కంపెనీ BRS కోసం పాటుపడింది, కృషి చేసింది అని చెప్పేసి అనే అనే అంశం కూడా తెలుస్తోంది. ఇదే కంపెనీ ఒక పక్క హెల్త్ కేర్ అంటది, భారీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. ఇదే కంపెనీ రాజకీయ సంబంధమైన కార్యకలాపాలు నిర్వహిస్తుంది, ఎలక్షనీరింగ్లు చేస్తుంది, పక్క రాష్ట్రంలో పక్క స్నేహమైనటువంటి పార్టీతోటి. సో ఇంత చేసిన తర్వాత మొత్తానికి ఆ రోజు ఆరు వందల కోట్లు ఏదో కంపెనీ అమ్ముకుంటే ఈరోజు పన్నెండు వందల కోట్లు సంపాదించుకున్నారని, ఇక చాలు మనకి, మనం పెట్టిన దానికన్నా మనం ఆ రోజు చేసిన దానికన్నా బోల డబ్బు వచ్చి పడింది, ఇక పద మొత్తం మోటాములు సర్దుకుని వెళ్ళిపోదాం, ఇక మనం రాజకీయాలు చేయలేమని చెప్పేసి ఆయన చక్కగా వెళ్ళిపోయాడని, ఈవిడ మొదట్లో తటపటాయించినా సరే ఇప్పుడు టాటా బై బై అని చెప్పేసి ఆయన వెనకాల వెడుతోందని చెప్పేసి అయితే ఒక సమాచారం అయితే వచ్చింది.
ఇది ఎంతవరకు నిజం, రేపటి రోజున ఎంతవరకు వాస్తవ రూపం దాలుస్తుంది అనేది అయితే పూర్తిగా కన్ఫర్మేషన్ లేదు. ఒకవేళ ఇదే జరిగితే, ఇలాగే వాళ్ళు వెళ్ళిపోతే మరి రెడ్ బుక్ పరిస్థితి ఏంటని చెప్పేసి కూడా చాలామంది ఆరోపిస్తున్నారు. ఒకసారి మనం చూసినట్లయితే అనేక ఆరోపణలు ఇళ్ల స్థలాల పేరుతోటి, ముఖ్యంగా జగనన్న కాలనీల పేరుతోటి పెద్ద ఎత్తున చిలకలూరిపేట నియోజకవర్గంలో దందాలు చేశారు వీళ్ళు అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. దాదాపు ఒకటిన్నర కోట్లు, ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్ల రూపాయల వరకు రజనీ కమిషన్ నొక్కేశారని చెప్పేసి ఆరోపణలు, కంప్లైంట్లు, అందులో కొంత వెనక్కిచ్చినటువంటి వైనాలు, ఇవన్నీ మనం చూసాం. చిలకలూరిపేటలో భూదందాలు, జగనన్న కాలనీల పేరుతోటి అనేక ఆరోపణలు రజనీ వైపు వేలెత్తి చూపిస్తున్నాయి. ఇవన్నీ రెడ్ బుక్లో లేవా అంటే ఉన్నాయి. చిలకలూరిపేటలో పత్తిపాటి పుల్లారావు అనేకసార్లు ఇదే విషయాలు చెప్పాడు ప్రెస్ మీట్లు పెట్టి. అదేవిధంగా లోకేష్ కూడా ఇలాంటి అక్రమాలు చేసిన ప్రతి ఒక్కళ్ళ పేరు రాసుకున్నామని చెప్పేసి కూడా చెప్పారు. మరి ఏం జరుగుతుంది? ఏమవ్వాలి? వీటి మీద కేసులు, చర్యలు ఏమవ్వాలి? ఆవిడ చక్కా వెళ్ళిపోతే. ఆ తర్వాత vidadala rajini రెండు కోట్ల రూపాయల స్టోన్ క్రషింగ్ యాజమాన్యం దగ్గర వసూలు చేసిందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు. దానికి సంబంధించి విజిలెన్స్ నివేదిక కూడా ఎస్ నిజమే వాస్తవమే అని చెప్పేసి విజిలెన్స్ నివేదిక కూడా ఇచ్చింది. ఏదో ఆరోపణలు మాత్రమే కదా ఈ అంశంలో నిజమే రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయల వరకు అందుకున్నారని చెప్పేసి విజిలెన్స్ కూడా తేల్చేసింది, విజిలెన్స్ డిపార్ట్మెంట్. మరి దీని మీద కేసులు, శిక్షలు ఇవన్నీ ఎక్కడ, ఎప్పుడు వాళ్ళు చక్కగా వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? అంతేకాదు, ఆవిడ మరిది గోపి చేసినటువంటి దందాలు కూడా బోలెడున్నాయి. మంత్రిగారి మరిది మామూలోడు కాదు అని చెప్పేసి కూడా అనేక ఆరోపణలు ఆవిడ మీదే కాదు, ఆవిడ కుటుంబం మీద కూడా ఉన్నాయి. మరి వాటి పరిస్థితి ఏంటి? వీళ్ళతో పాటు ఆయన కూడా చక్కగా వెళ్ళిపోతాడా? తెలియదు. ఇక మరీ దారుణమైన కేసు కూడా ఒకటి ఉంది. సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద కేసు పెట్టి ఈవిడికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టారని చెప్పేసి కొట్టించి, ఆ కొట్టేటటువంటి దృశ్యాలు లైవ్ వీడియో కాల్లో చూసింది, చూసి ఆనందించిందని చెప్పేసి కూడా ప్రభుత్వం మారిన తర్వాత ఒక కేసు కూడా నమోదైంది. మరి దాని పరిస్థితి ఏంటి? ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు అంశాలు, బోలెడు ఆరోపణలు చిలకలూరిపేటలో మారుమ్రోగిపోతున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఇది నిజమైతే మరి రెడ్ బుక్లో ఆ పేజీ పరిస్థితి ఏంటి? చిరిగిపోయినట్టేనా, మాసిపోయినట్టేనా అని చెప్పేసి కూడా అనేక రకాలైనటువంటి కామెంట్లు అయితే వస్తున్నాయి. సరే, ఆవిడ వెళుతుందా లేదా, ఆవిడ కుటుంబం వెళుతుందా లేదా అనేది కాసేపు పక్కన పెట్టినట్టయితే, ముఖ్యంగా ఈ ఆరోపణలన్నింటి మీద కేసులు పెట్టి నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది అయితే వేచి చూడాల్సిన అంశం. సో మరి ఈ అంశం చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.